శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము అరణ్యకాండ 27వ సర్గ. ఖరుని సేనాధిపతి అయిన త్రిశిరుడు శ్రీరాముని చేతిలో హతుడగుట. శ్రీరామునితో యుద్ధమనర్చుటకే ఖరుడు వెళ్ళుచుండగా అతని సేనాధిపతి అయిన త్రిశిరుడు అను రాక్షసుడు అతనిని సమీపించి ఇట్లు నుడివెను. ఓ మహావీరుడా, ఆగుమాగుము, తొందరపడవలదు. ఈ యుద్ధమునకు వెంటనే నన్ను నియోగింపుము. మహాబాహువైన రాముడు రణరంగమున నేలకొరుగుటను చూడగలవు. సకల రాక్షసుల క్షేమము కొరకై రాముడు వధార్హుడే. ఆ పనిని నేను పూర్తి చేయుదును. నీ సమక్షమున ఆయుధముపై స్పృశించి ఈ విషయమును ప్రమాణపూర్వకంగా వచించుతున్నాను. ఈ సమరమున నేను అతని పాలిట మృత్యుదేవత నగుదునో లేక అతడు నన్ను మృత్యుముఖమున చేర్చునో నీవే ప్రత్యక్షముగా చూడగలవు. కనుక ప్రస్తుతము నీ రణోత్సాహమును నిగ్రహించుకుని కొంత తడువు ఈ విషయమున సాక్షీభూతుడివై ఉండుము. నా చేతిలో రాముడే ఇతడైనచో విజయగర్వముతో నీవు జనస్థానమును చేరెదవు. లేదా అతని వల్ల నేను మడిసినచో అప్పుడు నీవే ఆయనను యుద్ధమును ఎదుర్కొనవచ్చును. చావు దగ్గర పడుచే త్రిశిరుడు ఇట్లు పలుకుగా ఖరుడు అందులోకి తన సమ్మతిని తెలుపుచు వెళ్ళుము, యుద్ధమనర్పము అని ఆజ్ఞాపించెను. అంతట త్రిశిరుడు శ్రీరాముని ఎదుర్కొనుటకే బయలుదేరెను. త్రిశిరుడు అనగా మూడు తలలు గలవాడు. మూడు తలల త్రిశిరుడు వేగముగా సాగిపోల గుర్రములను పూంచిన రథమును అధిరోహించి పోరు సలుపుటకే రాముని మీదకి విజృంభించెను. అప్పుడు అతడు మూడు శృంగముల పర్వతము వలె ఒప్పుచుండెను. సమరభూమి యందు నించిన త్రిశిరుడు నీటితో తడిచిన దుందుభి వలె నినదించుచో ఒక మహామేఘం వలె రామునిపై ఎడతెరిపి లేకుండా బాణములను వర్షింపసాగెను. శ్రీరాముడు తన వైపునకు దూసుకుని వచ్చుచో బాణములను గుప్పుచున్న త్రిశిరుడు అను రాక్షసుని చూసి తన నిశితములైన బాణములను ధనస్సునందు సంధించి అతనిని నిరోధించెను. శ్రీరామునికును త్రిశిరునికును మధ్య జరిగిన ఆ ఘోర యుద్ధము బలిష్టములైన సింహ గజములకు వాటిల్లిన పోరువలే ఒప్పారెను. అంతటా త్రిశిరుడు శ్రీరాముని ఫాలభాగమును మూడు బాణములతో కొట్టెను. అందులకు శ్రీరాముడు మిగులు కుపితుడై వెంటనే వ్యంగ్యముగా ఇట్లు పలికెను. ఆహో, పరాక్రమశాలి అయిన ఈ రాక్షసుని బలమెంతని చెప్పవచ్చును. ఇతని బాణములు నా నొసలను పుష్పముల వలె తాకుచున్నవి. ఓ త్రిపురాసుర, నా ధనస్సు నుండి బయలువెడిన శరములను నీవు ఎదుర్కొనుము అని పలికి క్రుద్ధుడై ఉన్న శ్రీరాముడు విషసర్పముల వంటి 14 బాణములతో త్రిశిరుని వక్షస్థలముపై దెబ్బతీసెను. పరాక్రమశాలియు యుద్ధకుశలుడును అయిన రాఘవుడు వంగిన కనులు గల 4 శరములతో త్రిశిరుని యొక్క వడిగల గుర్రములను పడగొట్టెను. 8 బాణములను వేసి రాక్షస సేనాధి సారథిని నొసలనందే కూల్చెను. రథముపై ఎగురుచున్న ధ్వజమును ఒకే ఒక శరముతో ఛేదించెను. శ్రీరాముని బాణముల ధాటికి రథము శిథిలము కాగా త్రిశిరుడు దాని నుండి క్రిందికి దూకుచుండెను. ఇంతలో రాఘవుడు తన బాణములను ప్రయోగించి అతని వక్షస్థలమును బ్రద్దలు గావించెను. అంతటా రాక్షస యోధుడు నిశ్చేష్టుడాయెను.
ఊహింపనలివి కాని ప్రజ్ఞాశాలిగా రఘువీరుడు క్రుద్ధుడై మూడు వడిగల శరములతో కొట్టి రాక్షసయోధుని మూడు శిరములను నేలపాలు గావించెను. వాని మూడు తలలను పడిపోగా రాముని శరములకు శిథిలమైన ఆ రాక్షసుని మొండెము నెత్తురోడుచో నేలపై కూలెను. ఖరుని సైనికుల్లో పెక్కుమంది సమరభూమికి బలికాగా మిగిలిన రాక్షసులు రాముని చేతిలో మిగులు దెబ్బతినిరి. అంతట వారు రణరంగమున నిలువుజాలక పెద్ద పులి భయమునకు పరుగులు తీయుచున్న లేళవలే అతడి నుండి పారిపోసాగిరి. అట్లి పారిపోవుచున్న ఆ రాక్షసులను చూసి ఖరుడు మిక్కిలి క్రుద్ధుడాయెను. వెంటనే అతడు వారిని మరల్చి స్వయముగా చంద్రుని పైకి రాహువు వలె శ్రీరాముని మీదికి విజృంభించెను. వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందలి అరణ్యకాండనందు 27వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్ రామాయణము అరణ్యకాండ 28వ సర్గ. ఖరునకును శ్రీరామునకును మధ్య జరిగిన ఘోర యుద్ధము. యుద్ధభూమి యందు దూషణుడు త్రిశిరుడు నిహతులగుట చూసి ఖరుడు శ్రీరాముని పరాక్రమ ప్రభావమునకు మిగుల భయగ్రస్తుడాయెను. త్రిశిర దూషణులే కాక జయింప నలవి కాని అపారమైన రాక్షస సైన్యము ఒకే ఒక్క శ్రీరాముని చేతిలో తన కనుల ఎదుటనే హతమైపోవుటను మహాబలశాలి అయిన ఖరుడు వీక్షించెను. 14,000 మంది రాక్షస యోధులలో ప్రముఖులెల్లరనూ మృత్యువాత పడగా మిగిలి ఉన్న తన బలములను చూసి ఆ ఖరుడు నీరుగారిపోయెను. అతని గర్వమంతయును చల్లారెను. వెంటనే అతడు నముచీయను దానవుడు ఇంద్రుని మీదికి వెడలినట్లుగా శ్రీరాముని పైకి విజృంభించెను. ఖరుడు శక్తివంతమైన తన ధనస్సును ఆకర్ణాంతము లాగి రక్తపు రుచికి అలవాటు పడిన మహాసర్పముల వలె తీవ్రములైన బాణములను రాముని మీద ప్రయోగించెను. రణరంగమున రథమును అధిష్ఠించి ఉన్న ఆ ఖరుడు శత్రుభయంకరముగా పలు విధముల ధనుష్ఠంకారం గావించుచో వివిధ మార్గములలో తన అస్త్ర విద్యా పాటవమును ప్రదర్శింపసాగెను. ఆ రాక్షస వీరుడు ఇట్లు దశ దిశలను తన బాణములతో నింపివేయగా అప్పుడు శ్రీరాముడును తన మహాధనస్సును ఎక్కుపెట్టి దిక్కులన్నింటినీ తన శర పరంపరతో ముంచెత్తెను. ఆ రఘువీరుడు నిప్పు రవ్వలను చిమ్మునట్టి అగ్నుల వలె తీవ్రములైన తిరుగులేని తన బాణములచే వర్షధారలతో మేఘముల వలె ఆకాశమును సందు లేకుండా కప్పివేసెను. ఖరుడును శ్రీరాముడును ప్రయోగించిన నిశ్చలములైన బాణములచే ఆకాశం అంతయును నిండిపోగా అది అంతటను శరమయమై ఒప్పుచుండెను. ఆ ఇరువురును ఒకరికొకరు వధింపవలెనని ఆవేశ కావేశములతో ప్రయోగించిన బాణములు నభోమండలమును కప్పివేయగా సూర్యదర్శనమే కరువయ్యెను. ఖరుడు మొనదేలి ఉన్న ములుకుల గల బాణములతోడను పదునైన అంచుల గల వికర్ణి అను పేరుగల అస్త్రములతోడను అంకుశములతో మదపటి ఏనుగును వలె శ్రీరాముని బాధించెను. ధనుర్బాణములను చేబూని రథమున స్థిరముగా నిలిచి ఉన్న రాక్షసుడు ఖరుడు సమస్త ప్రాణులకును పాశములను చేతబట్టి ఉన్న యముని వలె కనపడెను.
అపారమైన రాక్షస సైన్యమును హతమార్చి అలసి ఉన్నప్పటికీ సమరమున మహాపరాక్రమములతో స్థిరముగా నిలిచి ఉన్న శ్రీరాముని చూసి ఖరుడు ఆ రఘువీరుడు మహాశక్తి సంపన్నుడని తలపోసెను. సింహం వలె గంభీర గమనుడైన ఖరుడు మృగరాజు వలె పరాక్రమించుతున్నప్పటికీ శ్రీరాముడు సింహము కుందేటిని చూచినట్లుగా అతనిని వీక్షించుచో చెక్కు చెదరక నిలిచి ఉండెను. కదనరంగమున సూర్యుని వలె వెలుగొందుచున్న రథమును అధిరోహించి ఉన్న ఖరుడు తన వినాశనమునకై మిడుత అగ్ని మీదకి దూసుకుని పోయినట్లు రాముని సమీపించెను. యుద్ధమున కొంచెముగా అలసి ఉన్న శ్రీరాముని పరాకును గమనించి ఖరుడు తన హస్తలాఘవమును ప్రదర్శించుచో మహావీరుడైన రఘువీరుని పిడికిటనున్న ధనుర్బాణములను ఖండించెను. క్రుద్ధుడై ఉన్న ఖరుడు ఇంకను ఇంద్రుని వజ్రాయుధము వలె తీవ్రమైన 7 బాణములను తీసుకుని శ్రీరాముని కవచముపై కొట్టెను. సూర్య తేజస్సుతో విరాజిల్లుచున్న శ్రీరాముని యొక్క కవచము ఖరుడు ప్రయోగించిన చక్కని కనుపుల గల బాణముల ధాటికి దెబ్బతిని నేలపై పడెను. పిమ్మట ఖరుడు రణరంగమున నిరుపమానమైన తేజస్సుతో ప్రకాశించుతున్న శ్రీరామునిపై అసంఖ్యాకములైన శరములను ప్రయోగించి ఒక మహానాదమనర్చెను. తన శరీరమునంతటను ఖరుడు ప్రాణములను ప్రయోగింపగా అంతటా శ్రీరాముడు క్రుద్ధుడై పొగలులేని అగ్నివలే ప్రకాశించుచో సమరభూమి యందు విరాజిల్లెను. శత్రు సంహార సమర్థుడైన రఘువీరుడు ఖరుని పరిమార్చుటకై మరి యొక్క మహాచాపమును చెక్కుబట్టి గంభీరముగా ధనుష్టంకారమర్చెను. పిమ్మట శ్రీరాముడు తనకు అగస్త్య మహర్షి ఒసంగిన సర్వశ్రేష్టమైన వైష్ణవ ధనస్సును చేతపట్టి ఖరుని మీదకి విజృంభించెను. ఖరుడు శ్రీరాముడు యుద్ధము చేయుచుండగా శ్రీరాముడు రణభూమి యందు వీరావేశముతో బంగారపు పంఖములతో ఒప్పుచో వంగిన కనుపులు గల శరములను ప్రయోగించి ఖరుని ధ్వజమును ముక్కలు గావించెను. ఖరుని రథము మీద బంగారు ధ్వజము మిగులు రమ్యమే చూడముచ్చట గొల్పునది. అది రాముని బాణం యొక్క దెబ్బకు శిథిలమై దేవతల ఆజ్ఞ మేరకు సూర్యుడే భూమికి దిగివచ్చినాడా అన్నట్లు నేల మీద పడిపోయెను. అంతట ఖరుడు మిగుల క్రుద్ధుడై మావటివాడు చిన్న చిన్న ఈటెలతో మదగజమును వలె 4 బాణములతో రాముని శరీరమును బాధించెను. అప్పుడు ఖరుని ధనస్సు నుండి వెలువడిన పెక్కు బాణములకు గాయపడిన రాముని శరీరము రక్తసిక్తమయ్యెను. అంతటా రఘువరుడు ఎంతయో రోషావిషణ్ణుడయ్యెను. అంతటా ధనుర్ధారుల్లో శ్రేష్ఠుడైన శ్రీరాముడు ఆ భీకర సమరమున తన మహాధనస్సును చేతపట్టి ప్రసిద్ధములైన 6 బాణములను ఖరునిపై ప్రయోగించెను. వాటిలో ఒక బాణము ఖరుని శిరమును, 2 శరములు వారి 2 బాహువులను నొప్పించెను. అర్ధచంద్రాకారము గల 3 బాణములు ఆ రాక్షసుని యొక్క వక్షస్థలమును గాయపరిచెను. మహా తేజస్శాలైన రఘువీరుడు ఖరుని చంపదలిచిన వాడై క్రోధావేశముతో సూర్యకిరణముల వలె తీవ్రమైన 13 బాణములు ప్రయోగించెను. ఆ యుద్ధమున వాటిలో ఒకదానితో రథము యొక్క కాడిని, నాలుగింటితో రథమునకు పొంచబడిన 4 గుర్రములను భగ్నమర్చెను. ఆరవ బాణముతో ఖరుని రథసారథి యొక్క శిరస్సును ఛేదించెను. మహాబలశాలియు మిగుల పరాక్రమశాలి అయిన శ్రీరాముడు 3 బాణములచే రథము యొక్క పోలు గర్రను అంటే నొగలను 2 శరములతో ఇరుసును ముక్కలు గావించెను.
12వ బాణముతో ఖరుని ధనుర్బాణములను ఖండించెను. ఇంద్ర సమానుడైన రఘువీరుడు వజ్రాయుధము వంటి తన 13వ బాణమును ప్రయోగించి ఆ యుద్ధమున ఖరుని మిగుల గాయపరిచెను. శ్రీరాముని శరముల ధాటికి ఖరుని యొక్క ధనస్సు విరిగిపోయెను, రథము భగ్నమయ్యెను, అశ్వములు నేలకొరిగెను, సారథి హతుడాయెను. అప్పుడు అతడు చేయునది లేక రథము మీద నుండి దూకి గదాపాణియై యుద్ధ సన్నద్ధుడాయెను. అప్పుడు దేవతలు మహర్షులు మున్నగువారు కూడి విమానములపై అచ్చటికి విచ్చేసిరి. వారు మహారథుడైన రఘువీరుడు ఖరాసురుని భంగపరిచిన తీరునకు ఎంతో సంతసించిరి. పిదప వారందరూ ఆ ప్రభువునకు ప్రణతులు అర్పించి కొనియాడిరి. వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందలి అరణ్యకాండనందు 28వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్. రామాయణం వినేవారందరికీ నమస్కారములు. నచ్చితే లైక్ చేయండి, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.